కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన బలమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు ప్రభా, నీ ప్రియ బిడ్డలు వాక్యాన్ని వింటుండగా ప్రతి వారిలో నీ వాక్యము పని చేయనివ్వండి స్వామి. మీ బలమైన కార్యాలు జరిగించండి ప్రభా. తండ్రి, మీ బిడ్డలు అనేకులకు సువార్త ప్రకటించు వారినిగా చేయమని ప్రార్థిస్తున్నాను. మీ బిడ్డలు ఏ విషయంలో బలహీనులైనా ఆత్మ విషయంలో బలవంతులుగా ఉండుటకు మారుటకు కృప దయచేయండి. మీరు కోరుకున్న రీతిగా ప్రతి బిడ్డ మీలో స్థిరపడాలి, బలపడాలి, అనేకులకు మీ వాక్యాన్ని బోధించాలి స్వామి. దయచేసి వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆ రీతిగా బలపరచండి స్వామి. వారి కుటుంబాలే ప్రార్థనా మందిరాలుగా మార్చబడాలి స్వామి. ఆ రీతిగా కార్యము చేయండి. మీ నామము మహిమపరచబడు రీతిగా ప్రతి వారిలో కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 13వ తారీఖు 2024 మంగళవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం 3వ అధ్యాయం 23వ వచనం నుండి ఉన్న వాక్యాలు ధ్యానించటానికి ప్రభు సహాయం చేయని. దేవుని పిల్లలు బాగా గమనించాలి. ఎదోము రాజు, ఇశ్రాయేలు రాజు, యూదా రాజు ముగ్గురు మోయాబీయుల మీదికి యుద్ధానికి వెళ్ళారు. ప్రవక్త ఎలీషా వాళ్లకు చెప్పిన మాట, ఈ లోయలో గోతులు తవ్వండి, ఇక్కడ నీళ్లు మీకు వస్తాయని చెప్పారు. ఎన్ని గోతులు తవ్వితే అన్ని నీళ్ళు వస్తాయని చెప్పాడు. కాబట్టి వారు 7 రోజులు తిరిగి తిరిగి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న దినములలో ఎలీషా ప్రవక్త ద్వారా లోయలో గోతులు తవ్వమన్నప్పుడు ఆ తవ్విన ప్రతి గోతిలో నుండి నీటి ఓటలు ఉబికి ప్రవహించడం ప్రారంభమయ్యాయి. అవి ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉదయం నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు ఎదోము మార్గముగా వచ్చాయి. దేశము నీళ్లతో నింపబడ్డది. తమతో యుద్ధము చేయుటకు రాజులు వచ్చి ఉన్నారని మోయాబీయులు విని అల్పులనేమి ఘనులనేమి ఆయుధములు ధరించుకొనగల వారి అందరినీ సమకూర్చుకొని దేశపు సరిహద్దునందు నిలిచిరి. ఉదయమందు వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశింపగా అవతలి నీళ్లు మోయాబీయులకు రక్తం వలె కనబడ్డది అని వాక్యము సెలవిస్తుంది. మోయాబీయుల బలహీనత, వారు యుద్ధం చేయటానికి అల్పులనేమి ఘనులనేమి వారు సిద్ధపరిచారు. రెండవది వారి బలహీనత, సూర్య కిరణాలు నీళ్ల మీద పడినప్పుడు అవి ఎర్రగా కనిపించాయి. వాళ్ళు అనుకున్నారు, ప్రియులరా, ఆ రక్తము అని కనుక్కొని పైన రాజులు ఒకరినొకరు హతము చేసుకొని నిజంగా హతులైపోయారు. మోయాబీయులారా, దోపుడు సొమ్ము పట్టుకొందము రండని చెప్పుకొనిరి అని చెప్పుకుంటున్నారు. దేవుని పిల్లలు గమనించాల్సింది, మోయాబీయులు ఇప్పుడు యుద్ధము చేద్దామని కాదు, దోపుడు సొమ్ము పట్టుకొందామని. ఒకటి, అల్పులనేమి ఘనులనేమి యుద్ధం కొరకు నిలబెట్టారు. రెండవది, ఉదయకాలపు నైవేద్య సమయంన ఆ దేశంలో నీళ్లు ప్రవహిస్తూ ఉంటే సూర్య కిరణాలకు ఆ నీళ్లు రక్తం వలె కనిపించాయి. పైన రాజులు యుద్ధం చేసుకొని రక్తం ప్రవహిస్తూ ఉంది అనుకొని వారు మూడవది ఆ నీళ్లను పరీక్షించలేదు, ఇవి నీళ్ళ రక్తమానని. వారి అవివేకం. మూడవ విషయం, మనము వెళ్ళి దోపు సొమ్మును తెచ్చుకుందామని వారు బయలుదేరారు. యుద్ధాన్ని మర్చిపోయారు. శత్రువులు మా మీదికి లేచారనే సమాచారాన్ని మర్చిపోయారు. మోయాబీయుల వలె ఈ రోజున సంఘాలు కూడా ఉంటున్నాయి. ప్రియులార, అల్పులేమి ఘనులేమి అందరూ ఆయుధాలు ధరించి నిలబడ్డారు. మనకొక యుద్ధం ఉంది, అది సాతానుడితో. సాతానుడితో మనం చేసేటటువంటి యుద్ధానికి అల్పులు పనికిరారు, ఘనులు కావాలి. దాని అర్థము దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఎఫెసీ పత్రికలో చెప్తాడు, మీరు పోరాడున్నది శరీరులతో కాదు, అంధకార చీకటి శక్తులతో గనుక మీరు దేవుని సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి అని చెప్పాడు. ప్రతి బిడ్డ కూడా దేవుని సర్వాంగ కవచమును ధరించుకోవాలి. రక్షణ అనే శిరస్త్రాణము, ఆ తరువాత బంగారపు మైమరువు, సత్యమనే దట్టి, సువార్త అనే సిద్ధ మనసు కలిగిన జోళ్ళు, విశ్వాసమనే డాలు, ఆత్మ అను వాక్యమనే ఖడ్గము, ఇవన్నీ కూడా ధరించి ఉండాలి. వీరే ఘనులు. ఇవి లేని ప్రతి వారు కూడా అల్పులే. ఈ రోజున యుద్ధభూమిలో నిలబడ్డ వ్యక్తులు చాలామంది ఉన్నారు. పాటలు పాడేవారు, సాక్ష్యాలు చెప్పేవారు, వాయిద్యాలు వాయించేవారు, తరువాత ప్రసంగాలు చేసేవారు, స్వస్థతలు చేసేవారు, ప్రవచనాలు చెప్పేవారు, భాషలు మాట్లాడేవారు, రకరకాలుగా వీళ్ళందరూ కూడా యుద్ధభూమిలో నిలబడి శత్రువైన సాతానుడితో పోరాడటానికి సిద్ధంగా ఉన్నారు. సౌలు సైన్యం కూడా నిలబడ్డది. 1, 2, 3 రోజులు కాదు, 40 రోజులు ఒక్కరు కూడా యుద్ధానికి వెళ్ళలేదు. అయితే ప్రతిరోజు గొల్యాతు వచ్చి ఎవడైనా ఉంటే రమ్మని సవాలు చేస్తూ ఉన్నాడు. ఈ రోజున క్రైస్తవ సంఘాలను ఎలాగున్నాయి అంటే సౌలు సైన్యములాగా ఉన్నాయి. సాతానుడు వచ్చి సవాలు చేస్తున్నాడు, మీలో ఎవడైనా ఒక్కడు రండి, మీలో ఎవడైనా ఒక్కడు రండి అని. అందరూ పేరు సంపాదించుకోవటానికి, ప్రతిష్ట సంపాదించుకోవటానికి, వాళ్ళ కులాలు చెప్పుకోవటానికి, వాళ్ళ జాతులు చెప్పుకోవటానికి, వాళ్ళ గొప్పతనాన్ని చెప్పుకోవటానికి, డబ్బు సంపాదించుకోవటానికి, పొలాలు కొనటానికి, భవనాలు కట్టుకోవటానికి, ఇలాంటి వాటి కొరకు పరిమితి అయిపోయారు. వీళ్ళందరూ అల్పులే. దయచేసి గమనించాల్సింది, దావీదులాగా ముందుకెళ్ళే వ్యక్తులు కావాలి. దావీదు యుద్ధానికి వెళ్ళక మునుపు 2 యుద్ధాలు మందలో చేశాడు. మంద, గొర్రెల మందలో ఎలుగుబంటిని చంపాడు, సింహాన్ని చంపాడు. ఈ మందలోకి వచ్చిన ఎలుగుబంటిని సింహాన్ని చంపాకనే మంది కొరకు, జనం కొరకు పోరాడటానికి గొల్యాతు మీదికి వెళ్ళాడు.
ఇప్పుడు మందలో ఉన్న నీవు ఎలుగుబంటిని చంపావా, సింహాన్ని చంపావా? ఎలుగుబంటి ఒక వ్యభిచారపు స్త్రీకి సాదృశ్యం. ఎలుగుబంటి మనిషితో పోరాడేటప్పుడు అది మొదట వాటేసుకొని మనిషి కళ్ళు ఊడబెరికేస్తుంది. తర్వాత అతన్ని రక్కి రక్కి చంపేస్తుంది. ఆడ ఎలుగుబంటి ఆ రీతిగా చేస్తుంది. ఆ రీతిగా సంసోను, డెలైలా సంసోను విషయంలో ఆమె బలాన్ని తెలుసుకొని అతని జడలను కత్తిరించి ఫిలిష్తీయులకు అప్పగించి అతని కళ్ళు ఊడదీయించాది. బలం పోయాది, కళ్ళు ఊడదీయించాది. అతన్ని ఇప్పుడు పరిహాసం చేస్తూ ఉన్నారు. ఎలుగుబంటిని జయించలేకపోయాడు సంసోను. దావీదు గారు కూడా ఎలుగుబంటిని జయించలేకపోయారు. ఈ రాత్రి సరి ఉదయము మీరు మందలో ఉంటూ, అనగా సంఘంలో ఉంటూ ఎలుగుబంటిని జయించారా లేదా ఆలోచించండి. చాలామందికి మోహపు చూపులు, స్త్రీ వ్యామోహం, స్త్రీ సహవాసం ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. స్త్రీలు కూడా పురుష వ్యామోహము, పురుషులతో అక్రమ సంబంధాలు, పురుషులతో లైంగికమైన విషయాలు మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడాను. మందలో మీరు ఎలుగుబంటిని జయిస్తేనే రెండవది సింహాన్ని జయిస్తారు. మందలేకి సింహము కూడా వచ్చాది. దావీదు దాన్ని ఏ ఆయుధము లేకుండా చంపేశాడు. సింహము అనేది మృగరాజు, అరణ్యములో అదే రాజు. ఇప్పుడు ప్రపంచంలో రాజు ఎవరంటే డబ్బు, డబ్బు. ఈ రోజున మందలో ఉన్నటువంటి ప్రజలు డబ్బు కొరకు చాలా కకృతి పడుతూ ఉన్నారు. సేవకులు ముఖ్యంగా డబ్బు, డబ్బు, డబ్బు అని ఎక్కడ చూసినా డబ్బు పేరే మాట్లాడుతూ ఉన్నారు. కోట్లకు కోట్లు సంపాదిస్తూ, భూములు కొంటూ, భవనాలు కడుతూ, ఇదిగో మందిరాలు అని అంటున్నారు. దేవుని పిల్లలు గమనించాలి. పరిస్థితులు బాగా లేనప్పుడు ఒక మందిరం కట్టడం మంచిదే. పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద ఆడిటోరియంలు, స్టేడియంలు, ఇలాంటి విశాలమైన భవనాలు, రకరకాలైన వసతులతో కూడిన పరిస్థితులు, పార్కులు, ఇవన్నీ కూడా ఎందుకండి? దయచేసి గమనించాలి. ఆత్మల్ని రక్షించమని ప్రభులు వారు చెప్తే ఆత్మలను సమకూర్చుకునే పనిలో మనం ఉంటున్నాం. మందలో ఇంకా నువ్వు సింహాన్ని జయించలేదేమో, ఆలోచన చేయి. రేపు ఇంకో కొన్ని విషయాలు చెప్తాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.